ఓం శ్రీ గురుభ్యో నమః. 13 ఫిబ్రవరి 2024 సంవత్సరం, శ్రీ శోభకృతనామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, మాఘమాసం, శుక్లపక్షం, తిథి సవితి రాత్రి 8:27, వారం భౌమ్యవాసరే మంగళవారం, నక్షత్రం ఉత్తరాభద్ర రాత్రి 6:07 నుండి, యోగం సిద్ధం ఉదయం 7:42 మరియు సాధ్యం తెల్లవారుజామున 4:40, కరణం వనిజ ఉదయం 9:34 మరియు భద్ర రాత్రి 8:27. వర్జ్యం బుధవారం తెల్లవారుజామున 5:23 నుండి, దుర్ముహూర్తం ఉదయం 8:49 నుండి 9:35 వరకు మరియు రాత్రి 10:58 నుంచి 11:49 వరకు. అమృతకాలము మధ్యాహ్నం 1:37 నుంచి 3:07 వరకు. రాహుకాలం మధ్యాహ్నం 3 నుంచి 4:30 వరకు. యమగండం ఉదయం 9 నుంచి 10:30 వరకు. సూర్యరాశి మకరం, చంద్రరాశి మీనం. సూర్యోదయం 6:33, సూర్యాస్తమయం 5:56. ఓం శ్రీ గురుభ్యో నమః. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీ గురుభ్యో నమః.